ఈరోజు మనం భారత స్వాతంత్ర్య పోరాట చరిత్రలోకి కొంచెం లోతుగా వెళ్దాం. ఒక చీకటి అధ్యాయాన్ని మళ్ళీ తెరిచి చూద్దాం.
అవును, ఇది చాలా మందికి తెలిసిన కథే అయినా
తెలిసిన కథే అయినా మనం ఈరోజు చూడబోయే ఈ రచన దాన్ని పూర్తిగా ఒక కొత్త కోణంలో చూపిస్తుంది. మన ముందున్నది జలియన్ వాలా బాగ్, రక్తం, ద్రోహం మరియు బ్రిటిష్ ఆగ్రహం అనే పుస్తకంలోని కొన్ని భాగాలు. ఇది కేవలం ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది అని చెప్పడమే కాదు.
కాదు, ఆనాటి ప్రజల గుండెల్లో రగిలిన ఆవేశం, వాళ్ళు అనుభవించిన ఆ ద్రోహం, దాన్ని అక్షరాల్లోకి తెచ్చినట్టుగా ఉంది.
సరిగ్గా చెప్పారు. సాధారణంగా మనకు 1919, అమృత్సర్, ఆ మరణాల సంఖ్య ఇవే గుర్తుంటాయి.
నిజమే. కానీ ఈ రచన ఆ ఫ్యాక్ట్స్ వెనుక ఉన్న భావోద్వేగాల సునామీని మన ముందుకు తెస్తుంది. ఇక్కడ మన పని కేవలం ఆ సంఘటనను గుర్తు చేసుకోవడం కాదు.
కాదు.
ఆనాటి భారతీయుల దృష్టిలో అది ఎంత పెద్ద ద్రోహమో, ఎంత అమానవీయ చర్యగా వాళ్ళు ఫీల్ అయ్యారో ఈ రచన ఆధారంగా అర్థం చేసుకోవాలి.
కరెక్ట్. సరే, ఇక ఆలస్యం వద్దు. ఆ చీకటి రోజున, అంటే 1919 ఏప్రిల్ 13న అసలేం జరిగిందో ఒక్కసారి గుర్తు చేసుకుంటూ ఈ విశ్లేషణ మొదలు పెడదాం. అది పంజాబీల పండుగ వైశాఖి రోజు. అమృత్సర్లోని జలియన్వాలా బాగ్లో ప్రజలు చాలా శాంతియుతంగా ఒక సభ కోసం సమావేశమయ్యారు.
అప్పుడే కదా జనరల్ రెజినాల్డ్ డయ్యర్ తన సైన్యంతో అక్కడికొచ్చింది.
అవును, అక్కడి నుండే పరిస్థితి మొత్తం మారిపోయింది.
ఆ ప్రదేశానికి ఉన్నది ఒక్కటే దారి, చాలా ఇరుకైన దారి.
మిగతా అన్ని వైపులా ఎత్తైన గోడలు, ఇల్లు, అంటే ఒక ట్రాప్ లాంటిదన్నమాట.
ఖచ్చితంగా. డయ్యర్ ఆ దారిని మూసేసి ఎలాంటి హెచ్చరిక లేకుండా జస్ట్ నిరాయుధులైన ప్రజలపై కాల్పులు జరపమని ఆర్డర్ ఇచ్చేశాడు.
ఈ పుస్తకం ప్రకారం అయితే వాళ్ళ దగ్గర తూటాలైపోయే వరకు కాల్చారట.
అవును, దాదాపు 1650 రౌండ్లు. స్త్రీలు, పురుషులు, పసిపిల్లలు అని కూడా చూడలేదు.
ప్రాణాలు కాపాడుకోవడానికి చాలా మంది అక్కడున్న బావిలోకి దూకేశారు. తలచుకుంటేనే భయం వేస్తుంది.
అంటే ఇది యాక్సిడెంటల్గా జరిగిన గొడవ కాదు.
కానే కాదు. ఒక రకంగా పథకం ప్రకారమే వాళ్ళని అక్కడ బంధించి దాడి చేసినట్టుగా ఉంది. అఫీషియల్ లెక్కల ప్రకారమే 379 మంది చనిపోయారని.
ఆ లెక్కలు ఎప్పుడు తక్కువే ఉంటాయి. అనధికారికంగా ఆ సంఖ్య చాలా ఎక్కువ.
ఈ ఒక్క సంఘటనతో బ్రిటిష్ పాలనపై ఉన్న కొద్దో గొప్పో నమ్మకం కూడా పూర్తిగా పోయింది.
ఆ నమ్మకం పోవడమే ఇక్కడ అసలు పాయింట్. ఇక్కడ నుండే ఈ రచన చాలా ఆసక్తికరంగా మారుతుంది.
అంటే?
అంటే ఇది కేవలం వాస్తవాలను చెప్పి ఆగిపోలేదు. జరిగిన దాన్ని వర్ణించడానికి వాడిన భాష, ఆ పదజాలం మనం గమనించాలి.
అవును, డయర్ను నేరుగా ఆంగ్ల పిశాచం అని సంబోధించారు.
ఎగ్జాక్ట్లీ. జరిగిన సంఘటనను రక్తంతో ఉప్పొంగిన దుఃఖ సముద్రం అని వర్ణించారు. ఇవి కేవలం కోపంతో వాడిన మాటలు కాదు.
నిజమే, ఆ పోలిక చాలా శక్తివంతమైనది. ఆ దుఃఖ సముద్రం భారతీయ హృదయ ద్వారాల్లోకి ప్రవేశించి వారిలో అగ్నివలె మంటల్ని రేపిందని రచన చెబుతోంది.
ఇంత తీవ్రమైన భాష ఎందుకు వాడారంటారు?
ఇది కేవలం ఆవేశం కంటే ఎక్కువ. నాకు తెలిసి ఇదొక వ్యూహాత్మకమైన ఎంపిక.
వ్యూహమా?
అధర్మమైన పైశాచిక శక్తిగా ప్రజల మనసుల్లో నాటాలనే ప్రయత్నం ఇది.
ఓకే.
దీనికి కారణముంది. ఆ సంఘటనకు ముందు భారతీయులు అనుభవించిన ద్రోహ భావన. మొదటి ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ సామ్రాజ్యం కోసం లక్షలాది భారత సైనికులు యూరోప్లో పోరాడారు.
ప్రాణాలకు తెగించి పోరాడారు.
వాళ్ల రక్తాన్ని చిందించారు. అలాంటి సైనికుల కుటుంబ సభ్యులను, వాళ్ల సోదరులను వాళ్ళ సొంత దేశంలో ఇలా పశువుల కన్నా హీనంగా చంపేసరికి ఆ ద్రోహాన్ని తట్టుకోలేకపోయారు.
అంటే మేము మీకోసం యుద్ధభూమిలో చస్తుంటే మీరు మా వాళ్ళని ఇక్కడ చంపుతారా అనే ఆక్రందన అది.
సరిగ్గా అదే. ఈ తెల్లజాతికి అసలు నీతి న్యాయం అనేవి ఉన్నాయా అనే ప్రశ్న వాళ్లను తొలిచేసింది.
ఆ పోలిక చూస్తేగానే ఆనాటి ప్రజల మానసిక స్థితి అర్థం కాదు. ఈ దారుణానికి అంతటికీ మూల కారణం రోలెట్ చట్టం అని కూడా ఈ పుస్తకంలో చెప్పారు కదా?
అవును. ఈ మొత్తం విషాదానికి ఒక రకమైన లీగల్ కవర్ ఇచ్చింది ఆ రోలెట్ చట్టమే.
అదేంటి?
విప్లవ చర్యలను అణచివేస్తామనే పేరుతో ఎవరినైనా విచారణ లేకుండా అరెస్ట్ చేసి 2 ఏళ్ల వరకు జైల్లో పెట్టే అధికారాన్ని ఈ చట్టం పోలీసులకిచ్చింది.
ఓ my God! దీనికి వ్యతిరేకంగానే దేశవ్యాప్తంగా నిరసనలు జరిగాయి.
జరిగాయి.
ఈ పుస్తకంలో ఒక అద్భుతమైన పోలిక వాడారు. డయ్యర్ ఈ రౌలట్ చట్టాన్ని చేపల సమూహాన్ని పట్టే గాలంలా ఉపయోగించాడని.
అవును.
అంటే ఈ చట్టాన్ని అడ్డం పెట్టుకుని ప్రజలను ఒకే చోట చేరేలా చేసి వాళ్ళందరినీ ఒకేసారి శిక్షించడానికి ఒక వల పన్నినట్టుగా రచయిత భావిస్తున్నారన్నమాట.
ఖచ్చితంగా ఆ పోలిక కరెక్ట్. అయితే ఇక్కడే మనల్ని ఆలోచింపజేసే మరో షాకింగ్ విషయం ఉంది.
ఏమిటది?
ఈ రచనలో ఈ దుర్మార్గాన్ని చూసి సామంతరాజులు నవ్వుతున్నారు అని ఒక వాక్యం ఉంది.
సామంతరాజులు నవ్వుతున్నారా? అంటే మనవాళ్లేనా?
మనవాళ్లే. దీనికి రెండు రకాల అర్థాలుండొచ్చు. ఒకటి, కొంతమంది స్థానిక పాలకులు బ్రిటిష్ వారికి పూర్తిగా లొంగిపోయి తమ ప్రజల బాధను చూస్తూ కూడా
తమ పదవులను కాపాడుకోవాలని చూశారు.
అవును, ఆ స్వార్థంతో మౌనంగా ఉన్నారు. బహుశా పైకి నవ్వుతూ వాళ్లను సమర్థించి కూడా ఉండొచ్చు.
లేదా రెండోది, వాళ్ళు నిస్సహాయులుగా మారిపోయి ఉండొచ్చు కదా. బ్రిటిష్ వారి అధికారం ముందు ఏమీ చేయలేక ఒక రకమైన నిస్సహాయపు నవ్వు నవ్వి ఉండొచ్చు.
అది కూడా ఒక ఆప్షన్. ఏది ఏమైనా మన పోరాటం కేవలం బయటి శత్రువుతోనే కాదు, మనలోని ఐక్యత లేకపోవడం, మనలోని కొందరి మౌనంతో కూడా అని ఈ వాక్యం ఇండైరెక్ట్గా చెప్తోంది.
నిజం. పరిస్థితి ఎంత సంక్లిష్టంగా ఉందో చూపిస్తోంది. ఇక ఈ రచనలో మరొక ముఖ్యమైన అంశం ఉంది. భారత సైనికుడికి ఆంగ్ల పాలకుడికి మధ్య ఉన్న తేడా.
అవును, అది చాలా బ్లాక్ అండ్ వైట్లో చూపించారు. ఒకవైపు త్యాగం, మరోవైపు క్రూరత్వం.
చాలా స్పష్టంగా కనిపిస్తోంది. భారత సైనికుణ్ణి ఒక హీరోలా, ఒక త్యాగమూర్తిగా వర్ణించారు.
ఆంగ్ల కిరీటం కోసం భక్తి శ్రద్ధలతో పోరాడాడు. తిండి లేకపోయినా నీళ్లు తాగి బతికాడు. మంచు రాళ్లపై నిద్రపోయాడు.
యుద్ధంలో సింహంలా మారి శత్రువులనే ఏనుగుల కుంభస్థలాలను చీల్చి చెండాడాడు అంటూ అతని పరాక్రమాన్ని ఆకాశానికెత్తారు.
అవును, దీనికి పూర్తి ఆపోజిట్లో ఆంగ్ల పాలకుడిని చూపించారు.
పూర్తి విరుద్ధంగా. అతన్ని కేవలం ఒక అధికారిగా కాకుండా ఒక సిస్టమ్ యొక్క ప్రతినిధిగా చూపిస్తూ పాపాత్ముడు, దుర్మార్గుడు, దేశ సంపదను దోచుకున్న ద్రోహి,
భారతీయుల మధ్య కుల మత కక్షలు పెంచిన రాక్షసుడు అని వర్ణించారు. ఆ వాడిన పదాలు కూడా చాలా తీవ్రమైనవి.
చాలా. ప్రాణాలను హరించే యమునకు ఇష్టమైనవాడు, భారతీయులను భయపెట్టే భూతం, చెడును ప్రేరేపించే కలిపురుషుడికి స్నేహితుడు లాంటి పదాలు వాడారు.
అంటే ఇది కేవలం డయర్ అనే ఒక వ్యక్తి చేసిన తప్పుగా వాళ్ళు చూడట్లేదు.
చూడట్లేదు. మొత్తం బ్రిటిష్ పాలనా వ్యవస్థ యొక్క నైతిక పతనాన్ని, దాని రాక్షస స్వరూపాన్ని ఈ పదాల ద్వారా ప్రజలకు చెప్పాలని ప్రయత్నించారు.
ఇది ఒక వ్యక్తి యొక్క క్రూరత్వం కాదు, ఒక వ్యవస్థ యొక్క దైత్య స్వరూపం అని నొక్కి చెబుతున్నారు.
సరిగ్గా అదే. ఇక కాల్పులాగిపోయాక కథ అయిపోలేదు. ఈ పుస్తకం చదివితే అసలు ఘోరం అప్పుడే మొదలైందేమో అనిపిస్తుంది.
అవును.
ఆ తర్వాత తెల్ల దొరలని రాకాసి గుంపు చేసిన చిత్రహింసల గురించి కూడా ఈ రచన వివరిస్తుంది.
నిజమే. ఆ భాగాలు చదువుతుంటే ఒళ్ళు జలదరిస్తుంది. అమృత్సర్లోని కొన్ని వీధుల్లో ప్రజలను మోకాళ్ల మీద, చేతుల మీద పాకిస్తూ వెళ్లమని ఆదేశించారు.
అంటే మనుషుల్ని జంతువుల్లా చూడటం.
ఇది కేవలం శారీరక శిక్ష కాదు కదా, ఒక మనిషి ఆత్మగౌరవాన్ని చంపేయడం దీని వెనుక ఉన్న అసలు ఉద్దేశం.
ఖచ్చితంగా. ఇది ఒక జాతి యొక్క ఆత్మగౌరవాన్ని చంపే ప్రయత్నం. కేవలం శిక్షించడం వారి ఉద్దేశ్యం కాదు, అవమానించి మానసికంగా కృంగదీయాలి.
అందుకే ఈ రచన పంజాబు పరువును తీసింది అని అంత బలంగా చెప్పింది.
అంతేకాదు, ఎలాంటి తప్పు చేయని వాళ్లను కూడా బహిరంగంగా కొరడాలతో కొట్టడం,
స్త్రీలు ఉండే అంతఃపురాల్లోకి చొరబడి వాళ్ళ జుట్టు పట్టి ఈడ్చి అవమానించడం, ఇవన్నీ కేవలం శారీరక హింసకు పరిమితం కాదు.
కాదు, అవి ఒక సమాజం యొక్క నైతికతపై, వారి సంస్కృతిపై చేసిన దాడి.
తలలు తెగిన శరీరాలు, రక్తం ఏరులై పారడం, చనిపోయిన బంధువుల కోసం ఏడుస్తున్న వారి ఆర్తనాదాలు, ఈ వర్ణనలు ఆనాటి భీభత్సాన్ని కళ్లకు కట్టినట్టు చూపిస్తున్నాయి. కాబట్టి ఇన్ని విషయాలు చూశాక జలియన్ వాలా బాగ్ అనేది కేవలం ఒక చారిత్రక దుర్ఘటనగా కాకుండా ఒక మాయని గాయంగా ఎందుకు మిగిలిపోయిందో స్పష్టమవుతోంది.
అవును, ఇది ద్రోహం, అమానవీయత మరియు అణచివేతకు ప్రతీకగా ఎలా నిలిచిందో ఈ పుస్తకం మనకు చూపిస్తుంది.
అందుకే ఈ రచన చివర్లో ఒక హెచ్చరికతో ముగుస్తుంది. అది చాలా కీలకమైనది.
ఈ పాపం ఊరికే పోదు అని. భారతీయులు అనుభవించిన ఈ బాధకు, వాళ్ళు చిందించిన రక్తానికి ఏదో ఒక రోజు ప్రతీకారం తప్పదని చెబుతుంది.
ఆ ప్రతీకారం కూడా ఏదో రాజకీయ మార్పు రూపంలో వస్తుందని చెప్పలేదు.
చెప్పలేదు. అదే ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్.
అవును.
చండీ కాళికాదేవి భారతీయుని ఇంట చేరి మహాప్రళయాన్ని సృష్టిస్తుంది అని చెప్పడం ద్వారా ఈ పోరాటాన్ని ఒక దైవిక స్థాయికి తీసుకెళ్లారు.
కరెక్ట్. అంటే ఇది కేవలం స్వాతంత్ర్యం కోసం చేసే రాజకీయ పోరాటం కాదు, ధర్మానికి అధర్మానికి మధ్య జరిగే ఒక యుద్ధం అనే భావనను కలిగించారు.
రాజకీయ ఆగ్రహాన్ని ఒక ఆధ్యాత్మికమైన, ధార్మికమైన ఆక్రందనగా మార్చారన్నమాట.
అవును, తమ పోరాటానికి ఒక నైతిక బలాన్ని, ఒక దైవిక ఆశీర్వాదాన్ని ఆపాదించుకునే ప్రయత్నం ఇది. అప్పుడే కదా సాధారణ ప్రజలు కూడా ఇది మనందరి యుద్ధం అని భావించి ముందుకు వస్తారు.
మొత్తానికి ఈ పుస్తకంలోని భాగాలు మనకు జలియన్ వాలా బాగ్ను ఒక కొత్త కోణంలో చూపించాయి. కేవలం ఫ్యాక్ట్స్ సమాహారంగా కాకుండా ఆనాటి ప్రజల గుండె చప్పుడును వినిపించాయి.
నిజమే.
సరే, ఈ చర్చ ముగించే ముందు వినేవారి కోసం ఒక ఆలోచనను వదిలి వెళ్దాం.
తప్పకుండా.
మనం గమనిస్తే ఈ రచనలో చరిత్రను చెప్పడానికి రాక్షసులు, పిశాచాలు, యముడు, చండీదేవి ఇలా పౌరాణిక ప్రతీకలను వాడారు.
అవును.
ఒక చారిత్రక సంఘటనను ఇలా పురాణాల భాషలో మనకు బాగా తెలిసిన కథల రూపంలో చెప్పినప్పుడు అది మనపై ఎలాంటి ప్రభావం చూపుతుంది?
మంచి ప్రశ్న. అది కేవలం ఒక వార్తలా కాకుండా మన సంస్కృతిలో భాగమైన ఒక కథగా, ఒక నీతి పాఠంగా మన జ్ఞాపకాల్లో నిలిచిపోతుందేమో.
అంటే ఆ కథ చెప్పే విధానమే ఆ చరిత్ర మనలో బ్రతికే విధానాన్ని నిర్ణయిస్తుందేమో.
బహుశా. దీని గురించి ఆలోచించండి.